ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. చూడండి స్వామి, మా కన్యాస్వామి కత్తిస్వామి కొబ్బరికాయలు ఎలా నున్నగా గీకుతున్నారో. ఇలా నున్నగా గీక్కొని ఒక టెంకాయలో నెయ్యి నింపుకొని అయ్యప్ప స్వామికి తీసుకువెళ్ళడం జరుగుతుంది స్వామి. irumudi లో ఈ నెయ్యి నింపిన టెంకాయ అయ్యప్ప స్వామికి అభిషేకం చేయబడుతుంది. అయ్యప్ప స్వామి అభిషేక ప్రియుడు కాబట్టి, నెయ్యాభిషేక ప్రియుడు కాబట్టి నేతి టెంకాయ అయితే ఒకటి తీసుకెళ్ళడం జరుగుతుంది. స్వామి ఏ శరణమయ్యప్ప. కన్యాస్వాములు అయితే ఐదు టెంకాయలు తీసుకెళ్ళడం జరుగుతుంది. కత్తిస్వామి, గంటస్వామి, గదస్వాములు, మిగతా స్వాములు, గురుస్వాములు కూడా నాలుగు టెంకాయలు అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. కన్యాస్వాములు ఒక టెంకాయ కన్నిమూల గణపతి పంబలో కొట్టడం జరుగుతుంది. ఇంకొక టెంకాయ శరణ్ గుత్తికి దగ్గర మనం బాణం పుల్లలు కుచ్చుతారు కదా అక్కడ శబరిమలలో, అక్కడ ఒక టెంకాయ కొట్టడం జరుగుతుంది. మూడవ టెంకాయ పదినెట్టంబడి కాడ ఒక టెంకాయ కొట్టడం జరుగుతుంది. ఇంకొక టెంకాయ మాలికాపురత్తమ్మ మంజుమాతకి చుట్టుముట్టు డొలపడం జరుగుతుంది. ఇంకొక టెంకాయ అయ్యప్ప స్వామికి కొట్టడం జరుగుతుంది స్వామి నెయ్యాభిషేకం. స్వామి శరణమయ్యప్ప. మొత్తం కన్యాస్వాములు అయితే ఐదు తీసుకెళ్లడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి స్వామి, ఈ విధంగా నున్నగా అయితే గీకడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. వీలున్నంత వరకు మన ఛానల్ని ఫాలో అయితే అవ్వండి స్వామి. వీలున్నంత వరకు శబరిమల యాత్ర మన ఛానల్లో వీడియో రూపంలో అయితే వస్తుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. అదేవిధంగా ఎరుమేలి నుండి స్వామి సన్నిధానం వరకు పెద్ద పాదము, చిన్న పాదము ఉంటుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. సో ఖచ్చితంగా అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను అందరికీ. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.